మంగళవారం రెండవ తేదీన హైదరాబాద్లో పెట్రోల్ బంకుల ముందు నో స్టాక్ బోర్డులు దర్శనమివ్వడంతో స్టాకున్న బంకుల ముందర వాహనదారులు బారులు తీరారు. దాంతో రోడ్ల మీద కిలోమీటర్ల వరకు ట్రాఫిక్ జామ్ అవడంతో పోలీసులు రంగప్రవేశం చేయవలసి వచ్చింది. పెట్రోల్ బంకుల దగ్గరకు పోలీసులు చేరుకొని క్యూ పద్ధతిలో ఒక్కొక్కరికి పెట్రోల్ పోయిస్తూ పరిస్థితిని అదుపు చేశారు. ఒక్కసారిగా ఎందుకిలా జరిగిందంటే దీనికి కారణం లేకపోలేదు. న్యాయస్థానంలో హిట్ అండ్ రన్ కేసుల్లో కఠిన శిక్షలు విధించే నిర్ణయమే. గతంలో రోడ్డు ప్రమాదం జరిగినప్పుడు ఆ ప్రమాదానికి కారణమైన ట్రక్కు డ్రైవర్లకు రెండు సంవత్సరముల శిక్ష, కొంత జరిమానా విధించేవారు. ఆ జరిమానాను శిక్షను పెంచుతూ న్యాయస్థానం ఏడు లక్షల జరిమానా, పది సంవత్సరాలు జైలు శిక్ష నిర్ణయం తీసుకోవడంతో ఆ ట్రక్కు డ్రైవర్లు సోమవారం నుండి ధర్నాకు దిగారు. దాంతో భారీ వాహనాలు ఎక్కడికక్కడ ఆగిపోవడంతో దేశవ్యాప్తంగా ఇంధనం కొరత ఏర్పడింది. దీంతో సోషల్ మీడియాలో ఈ ఉద్యమం మరికొంతకాలం కొనసాగించవచ్చు, ఇంధనం దొరకడం కష్టం అన్న వార్తలు గుప్పుమన్నాయి. వాహనదారులంతా బంకుల వైపు పరుగులు తీయడంతో పరిస్థితి తీవ్రమైంది. ఇది పరిస్థితి. మీడియాలో వచ్చిన వార్తలతో ఈ ధర్నా మరికొంతకాలం కొనసాగించవచ్చనే కంగారులో ప్రజలంతా ఒక్కసారిగా బంకుల వైపు పరుగులు తీశారు. ఆఫీస్ నుంచి వచ్చేవాళ్ళు, ఇండ్ల దగ్గర నుంచి అయితే క్యాన్లు తీసుకొని, బాటిల్ తీసుకొని వచ్చిన వాళ్ళు కూడా చాలామందిని మీరు వీడియోలో చూడవచ్చు. అదిగో చూడండి, బాటిల్ తీసుకొని వస్తున్నారు. ఆ విధంగా అందరూ జామ్ అవ్వడం, అందరూ పెట్రోల్ బంకులకు చేరుకోవడంతో ట్రాఫిక్ చాలా ఇబ్బంది అయింది. చాలా అంటే చాలా ఇబ్బంది అయింది. ఒక్కొక్కసారి అంబులెన్స్ వెళ్ళడానికి కూడా చాలా ఇబ్బంది అవుతుంది. గంటల కొద్దీ ఇక్కడ నిలబడి, క్యూలో నిలబడి పెట్రోల్ పోయించుకున్నారు.
ఏమైంది బ్రదర్ ఇక్కడ?
ఆ?
ఏమైంది?
పెట్రోల్ లేవు, వే- బంద్ అవుతుందని వేసి- వచ్చినాం. ఇది ఫుల్ చేసినాం బండి బండి.
లైన్ కట్ లైన్ కట్ ఎంతసేపు అయింది?
ఒక రెండు గంటల కూడా అయింది.
ఆ?
కొట్టాలైంది ఇక్కడ.
కొట్లాట అయిందా?
ఆ.
ఏ నీళ్ళు ప- పెట్రోల్ కోసమా?
ఆ, నా మాకు వే- వేసేసినారు కానీ వేరే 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 వాళ్ళకి పోలేదు. అప్పుడు బంద్ చేసినాడు, మళ్ళీ కొల్లా చేసి వేస్తున్నాం.
ఆ. ఎప్ప- ఎంతసేపు అయింది ఇప్పుడు ఈ లైన్లో?
రెండు గంటలైంది.
రెండు గంటలు అయింది. ఎంత పోస్తారు?
ఎంత అయినా అంత వేస్తున్నారు.
ఈ పరిస్థితి మంగళవారం పొద్దున కూడా ఇలాగే కొనసాగింది. హైదరాబాద్లో కాదు, దేశవ్యాప్తంగా ప్రధాన నగరాల్లో ఇదే పరిస్థితి ఏర్పడింది. కాబట్టి మీరు ఏం కంగారు పడకండి. ఈ చట్టం అమలు కాదు. ఈ చట్టం అమలు చేస్తామన్నారే కానీ అమలు కాలేదు. ఈ అమలయ్యే పరిస్థితి కూడా లేదు. కాబట్టి సమ్మె కూడా విరమించారు. మీరేం కంగారు పడకండి, ఆందోళన పడకండి. అందుకే అంటారు, నిజం గడప దాటే లోపు పుకారు లోకం మొత్తం షికారు చేసి వస్తుందని. మిత్రులరా, ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఎందుకంటే నేను చేసే ప్రతి వీడియో మీకు చేరాలంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ప్లీజ్.